మొదటి దినవృత్తాంతంలో 16వ అధ్యాయము 23వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. రక్షణ పొందటం మాత్రమే సరిపోదు. అన్న ఇంతవరకు చెప్పావు, మేమైతే రక్షణ ఆల్రెడీ పొందాం, మేము బాప్టిజం తీసుకున్నాం, మరి నేనేం చేయాలి? What is the next step have to do అంటే దేవుడు వాక్యం సెలవిస్తుంది చూడు. 23వ వచనం, సర్వభూజనులారా యెహోవాను సన్నుతించుడి.
సర్వజనులారా, యెహోవాను సన్నుతించుడి, అనుదినము
అనుదినము, ఎవ్రీ డే ఆయన రక్షణను, ఆయన ఇచ్చిన రక్షణను ఏం చేయాలి?
ఆయన రక్షణను ప్రకటించు.
ప్రకటించుడి. చాలామంది క్రైస్తవులు ఏం చేస్తారో తెలుసా? ముందు రక్షణ పొందుతారు, వెరీ గుడ్, అప్పటికే అయిపోయింది, ఇంకా బాప్టిజం తీసుకున్నామని అయిపోయింది అనుకుంటారు. No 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 no, దేవుడు నీకు ఇచ్చిన రక్షణను ఇతరులకు ప్రకటించాలి. Each and every one. అనా సేవకులే ప్రకటిస్తారు వాక్యం, సేవకులే సాక్ష్యాలు చెప్తారు, సేవకులే దేవుని గురించిన వర్తమానం చెప్తారు. నాకెందులే, నేను నమ్ముకున్నాను, బాప్టిజం తీసుకున్నాను, నా కుటుంబం ఆ రోజు కుటుంబ ప్రార్థన చేసుకుంటుంది, నేను తరచూ మందిరానికి వస్తున్నాను, దశంభాగాలు ఇస్తున్నాను, లేకపోతే అన్ని కార్యక్రమాల్లో పాలు పొందుతున్నాను, దేవుని స్తుతిస్తున్నాను, ఏ పాపం చేయట్లే అంటే సరిపోదు. ఏం చేయాలి? దేవుడు నీకు అనుగ్రహించిన రక్షణను అనుదినము ఈచ్ అండ్ ఎవ్రీ డే ప్రకటించాలి. You should spread the gospel. Hallelujah. నువ్వు ఉద్యోగానికి వెళ్తున్నావా, నీ తోటి ఫ్రెండ్స్కి ఏం చెప్పాలి? ఏం చెప్పాలి? వాడు అంటాడు సినిమా బాగుందా అంటాడు, లేకపోతే నిన్న కొత్తగా సినిమా రిలీజ్ అయింది బాగుందా అంటే, ఏమో బ్రదర్ నేను చూడలేను, అయితే నీకు ఓ విషయం చెప్పాలనుకుంటున్నానండి, దేవుడు నా జీవితంలో ఎన్నో మేలు చేశాడు. ఎస్, నేను యేసుక్రీస్తుని నమ్ముకున్నాను, ముందుగా ఆయన గురించి కొన్ని మాటలు నేను చెప్తాను. ఎస్, మన కోసం, మనం చేసిన పాపల కోసం బలయ్యాడు. హల్లెలూయా. ఇగో నేను ఒకప్పుడు అన్యుడిగానే ఉన్నాను, నేను ఆయన నామంలో రక్షణ పొందాను. ఈరోజు ఆ రక్షణ నీకు చెప్తాను, నేను నీకు కూడా ప్రకటిస్తాను. నువ్వు వీలైతే దేవుణ్ణి నమ్ముకో, ఫోర్స్ చేయకపోయినా just you spread it. You should not force them to believe the Jesus Christ. ఎవరిని నువ్వు బలవంతం చేయకూడదు. యేసు నమ్ముకో, యేసు నమ్ముకో, బలవంతపు భక్తి వృధా. ఏదైనా హార్ట్ఫుల్గా రావాలి. నువ్వు వెళ్తున్నావు, నువ్వు చేస్తున్నావు ఉద్యోగాలు, టైం దొరికిందో 10 నిమిషాలు, నీతో పక్కన ఓ సెక్యూరిటీ గార్డు ఉన్నాడా, స్ప్రెడ్ the gospel. హల్లెలూయా. నీ పక్కన కొలిగ్ ఉన్నాడా, టైం దొరికిందా, ఫ్రీ టైం, బ్రదర్ ఒక 5 minutes నేను కొన్ని మాటలు చెప్తాను వింటారు, నాకు కొంచెం టైం ఇస్తారా? ఆ గేమ్లు ఆడే బదులు, ఆ రీల్స్ చూసే బదులు, ఇంకేవో చేసే బదులు దేవుని సువార్తను, రక్షణ సువార్తను నువ్వేం చేయాలి? ప్రకటించాలి. నువ్వు ఎలా రక్షణ పొందుకున్నావు? బ్రదర్ నేను ఇలా రక్షణ పొందుకున్నాను, సిస్టర్ నేను ఇలా దేవుణ్ణి నమ్మాను, ఈ స్థితిలో నమ్మాను, దేవుడు ఈరోజు నన్ను ఈ స్థితిలో ఉంచాడు. ఒకప్పుడు రోగపీడితురాలుగా ఉన్నాను, కొన్ని సంవత్సరాల నుంచి బాధ, ఇప్పుడు దేవుడు నన్ను విడుదల ఇచ్చాడు. అనేక ఆర్థిక సమస్యలను దేవుడు నన్ను విడుదల. ఈ రక్షణ సువార్తనము ఎప్పుడు చెప్పాలి? చెప్దాంలే, కానీ రోజు రోజు నువ్వు రక్షణ పొందితే సరిపోద్దా? నీ కడుపు నిండితే సరిపోద్దా? హల్లెలూయా. ఏమన్నాడు? లేని వారికి ఇయుడి అన్నాడు. ఈరోజు నువ్వు డబ్బులు ఇవ్వలేకపోవచ్చు, నీ దగ్గర లేకపోవచ్చు, నీ దగ్గర ఉన్నది రక్షణ. హల్లెలూయా. నువ్వు పొందుకున్నావు, నీ సాక్ష్యాన్ని చెప్పు. ఒక్క నిమిషం సరిపోద్ది కదా, మ్యాక్సిమం 1-2 మినిట్స్ చాలు. అన్నా ఈ 2 నిమిషాల వ్యక్తి మారిపోతుంది. నో, నో, నువ్వు చెప్పేసి వదిలే. హల్లెలూయా. నువ్వు రక్షణ సువార్తను చెప్పి వదిలే. ఎప్పుడన్నా అతనికి మరణకరమైన స్థితి వస్తే, నిజంగా దేవుడు అనేవాడు ఉంటే నన్ను కాపాడతాడు అనుకుంటే నువ్వు చెప్పిన మాటలన్నీ గుర్తొస్తాయి. హల్లెలూయా. ఆ టైంలో యేసయ్యా అంటే చాలు, దేవుడు అతన్ని కాపాడతాడు, అతనికి రక్షణ ఇస్తాడు. హల్లెలూయా. నువ్వు చెప్పిన మాటలు ఎప్పుడు నిరర్ధకము కావు, ఎప్పుడు వ్యర్థాగా పోవు. ఈ రోజు కాకపోయినా ఇంకో నెలకు, 2 నెలలకు, సంవత్సరానికి, 2 సంవత్సరాలకు, 5-10 సంవత్సరాలకు వాడు రక్షణ పొందితే రేపు వాడు ఒక సాక్ష్యం చెప్తున్నాడు, 10 సంవత్సరాల క్రితం నా తోటి సహోదరుడు నాకు రక్షణ సువార్తను ప్రకటించాడు, 10 సంవత్సరాల తర్వాత నేను ఆ రక్షణ సువార్తను గుర్తు తెచ్చుకొని నమ్మాను, విశ్వసించానని సాక్షి బిడ్డగా ఉంటాడు. నీ వల్ల ఒక ఆత్మ రక్షణలోకి నడిపిస్తే పరలోకంలో దేవుడు ఆనందిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం ఏం చేయాలి? రక్షణ పొందుకున్న, బాప్టిజం తీసుకున్న ప్రతి ఒక్కరు రోజుకొక్కరికైనా ప్రతిరోజు ఏం చేయాలి? ఒక్కరికైనా కాదు, వీలైతే ఎంతమందికైనా రక్షణను ప్రకటించాలి.